పెద్దపల్లి జిల్లాలో 4 కోర్టులు ఉన్నాయని, ఐదవ కోర్టు రావడం జరుగుతుందని, ఈ కోర్టులు రెండు ప్రదేశంలో నడుస్తున్నాయని, ఒకటి జిల్లా కోర్టు కాంప్లెక్స్, మెజిస్ట్రేట్ కోర్టు అమర్ నగర్లోని గుప్తా హాస్పిటల్ దగ్గర ఉన్న కాంప్లెక్స్లో నడుస్తుందని గౌరవ జిల్లా ప్రిన్సిపల్ జడ్జి కుంచాల సునీత అన్నారు. ఈ సందర్భంగా జడ్జి మాట్లాడుతూ, అన్ని కోర్టులు ఒక దగ్గరకు తీసుకువస్తే అడ్వకేట్స్ గాని స్టాఫ్కి అందరికీ అనుకూలంగా ఉంటుందని అని అన్నారు. కక్షదారులు, ప్రజలందరూ గమనించి రంగంపల్లిలోని జిల్లా కోర్టుకు హాజరు కావాల్సిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో గౌరవ అదనపు జిల్లా జడ్జి కుంచం స్వప్నరాణి, బార్ అసోసియేషన్ అధ్యక్షులు లకిడి భాస్కర్, శ్రీనివాస్, నవీన్, శరత్, తాని నరేష్, సాగర్, గౌరిశెట్టి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
పెద్దపల్లి జిల్లాలో మనకి ఇప్పుడు 4 కోర్టులు ఉన్నాయి ఇప్పటికైతే. ఇంకొక ఐదొక కోర్టు కూడా రావడం జరుగుతుంది. సో ఇప్పటి వరకు మనకి ఏంటంటే కోర్టులు అనేవి 2 ప్లేసెస్లో నడుస్తున్నాయి. ఒకటి జిల్లా కోర్టు కాంప్లెక్స్లో డిస్టిక్ కోర్టులు 2 నడుస్తూ ఉన్నాయి. అలాగే సబ్ కోర్టు, మ్యాజిస్ట్రేట్ కోర్టు వచ్చేసి మనకి ఆ గెస్ట్ హౌస్ దగ్గర ఉన్న కాంపౌండ్లో నడుస్తూ ఉన్నాయి ఇప్పటి వరకు. అయితే అన్ని కోర్టులు ఒక దగ్గరకు తీసుకొస్తే కక్షిదారులకు కానీ అడ్వకేట్స్కి కానీ స్టాఫ్కి అందరికీ అనుకూలంగా ఉంటుందన్న ఉద్దేశంతో ఆ కోర్టులను కూడా ఇక్కడికి తరలించడం జరుగుతుంది. రేపటి నుంచి సబ్ కోర్టు, మ్యాజిస్ట్రేట్ కోర్టు కూడా ఈ కాంపౌండ్లోనే మన డిస్ట్రిక్ట్ కోర్టుకి ఎదురుగా ఉన్న బిల్డింగ్లో మ్యాజిస్ట్రేట్ కోర్టు నడుస్తుంది. అట్లాగే ఈ కాంపౌండ్లో ఉన్న కోర్టులో సబ్ కోర్టు నడుస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని ప్రజలందరూ కూడా గమనించుకోవాలి. కక్షిదారులు ఎవరైతే అక్కడ మ్యాజిస్ట్రేట్ కోర్టుకి, సబ్ కోర్టుకి వాళ్ళ కేసుల గురించి వస్తున్నారో వాళ్ళందరూ రేపటి నుంచి ఈ జిల్లా కోర్టు ప్రాంగణంకి వచ్చి ఆ కోర్టులు కూడా ఇక్కడే ఉంటున్నాయి కాబట్టి అందరూ ఇక్కడే కోర్టులకి వాళ్ళ వాయిదాలకి హాజరవ్వాలని కోరుకుంటున్నాను.
నుంచి మేము గుప్తా కాంప్లెక్స్లో సీనియర్ సివిల్ జడ్జ్ కోర్ట్ మరియు జూనియర్ సివిల్ కోర్ట్ అక్కడే నడుస్తుంది.
సెక్రటరీ గారు పక్కన ఉన్నారు.
చాలా రోజుల నుంచి మా అడ్వకేట్ చాలా ఇబ్బంది పడుతున్నారు. రోజు ఇక్కడ డిస్ట్రిక్ట్ కోర్టుకు అక్కడికి వెళ్ళి రావాలంటే ఇబ్బంది అయితే అక్కడి నుంచి ఇక్కడికి చాలా ఇబ్బంది పడుతుండే. దీన్ని మా జిల్లా ప్రధాన న్యాయమూర్తి దృష్టి గారికి తీసుకెళ్ళాము. వారు వెంటనే స్పందించి వారు దీని గురించి చాలా శ్రద్ధ తీసుకొని హైకోర్టు నుంచి పర్మిషన్ తీసుకొని వితిన్ 3 మంత్స్ లోపలనే మేడం ఎంతో చాలా కష్టపడ్డది. జనరల్గా వేరే ఎవరు ఇంత తొందరలో చేయాలంటే చాలా కష్టం. మేడం చాలా శ్రద్ధ తీసుకొని చేయడం చాలా మేడంకు ధన్యవాదాలు చెప్తున్నా, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అంతేకాకుండా ఇప్పుడు అన్నీ మన రంగంపల్లి జిల్లా కోర్టుకు మున్సిపల్ కోర్టు మరియు సీనియర్ సివిల్ జడ్జ్ కోర్టు 2 కోర్టులు ఇక్కడికే షిఫ్ట్ చేయబడుతుంది. రేపటి నుంచి కోర్టులన్నీ ఇక్కడనే విధి నిర్వహణ ఇక్కడనే జరుగుతుంది. కాబట్టి కక్షిదారులందరూ మరి కోర్టులందరూ న్యాయవాదులు వాళ్ళ కక్షిదారులందరికీ వాళ్ళ క్లయింట్లందరికీ తెలియజేయాలి. మీ ఇక్కడ షిఫ్ట్ అయినట్టు ఇక్కడ మేమే అని కాదు, అడ్వకేట్స్ అందరూ కక్షిదారులందరికీ తెలియాలని తెలుసుకుంటూ ఇంకా మేడం వచ్చిన తర్వాత మాకు ఏది అడిగినా కానీ తొందరనే స్పందించి ప్రతి ఒక్క ఏ విషయంలో కూడా మాకు చాలా సహకారంగా ఉంది. మేడం ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకున్నాం మా బార్ అసోసియేషన్ తరఫు నుంచి. మా కక్షిదారులు రేపటి నుంచి అందరూ ఇక్కడికి రంగంపల్లి కోర్టుకు రావాల్సిందిగా కోరుతున్నాము. సీనియర్ సిటిజన్ కోర్టు, మున్సిపల్ కోర్టు. ధన్యవాదాలు తెలుసుకున్నాం.